ఈ వీడియోలో మనము ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించి వాయిస్ అనేటువంటి టాపిక్ని నేర్చుకోబోతున్నాము. ఈ వాయిస్ అనేటువంటిది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి Active Voice, రెండవది Passive Voice. Okay, so ఇవి రెండు రకాలుగా ఉంటుంది. ఇందులో యాక్టివ్ వాయిస్ని తెలుగులో ఏమంటామంటే సకర్మక వాక్యము అని అంటాం. ప్యాసివ్ వాయిస్ని తెలుగులో కర్మణి వాక్యము అని అంటాం. అయితే ఇక్కడ జరిగేటువంటి మార్పులు ఏంటిదంటే, యాక్టివ్ వాయిస్లో సబ్జెక్ట్ అనేటువంటిది కీ రోల్ను పోషిస్తుంది. ప్యాసివ్ వాయిస్లో ఆబ్జెక్ట్ అనేటువంటిది కీ రోల్ను పోషిస్తుంది. అంటే ఏదైనా ఒక సెంటెన్స్లో సబ్జెక్ట్ కనుక ప్రాముఖ్యతను కలిగి ఉంటే ఆ సెంటెన్స్ను మనము యాక్టివ్ వాయిస్ సెంటెన్స్ అంటాం. ఒకవేళ ఆబ్జెక్ట్ కనుక కీ రోల్ను తీసుకుంటే ఆ సెంటెన్స్ను మనము ప్యాసివ్ వాయిస్లో చెప్తాం. అది ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, రామ అనేటువంటిది సబ్జెక్ట్, రావణ అనేటువంటిది వర్బ్, సారీ ఆబ్జెక్ట్. ఇక్కడ కిల్డ్ అనేటువంటిది వెర్బ్. ఇది సబ్జెక్ట్, ఇది వర్బ్, ఇది ఆబ్జెక్ట్ అవుతుంది. ఓకే, సో ఇక్కడ సబ్జెక్ట్ అనేటువంటిది స్టార్టింగ్లో ఉంది, రామ కిల్డ్ రావణ. సో ఈ విధంగా సబ్జెక్ట్ కనుక స్టార్టింగ్లో ఉంటే ఆ సెంటెన్స్ను మనము యాక్టివ్ వాయిస్ అంటాము, యాక్టివ్ వాయిస్లో ఉన్నట్టుగా చెప్తాం. అదేవిధంగా ఇక్కడ రావణ అనేటువంటిది ఏంటిది? ఆబ్జెక్ట్. సో దీన్ని కనుక ఆబ్జెక్ట్ను కనుక స్టార్టింగ్లో రాసినట్లయితే సో అటువంటి సెంటెన్స్ను ప్యాసివ్ వాయిస్ అంటాం. సో గుర్తుపెట్టుకోండి, యాక్టివ్ వాయిస్లో ఉన్నటువంటి సెంటెన్స్ టెన్స్ ప్రకారం ఉంటుంది. ప్యాసివ్ వాయిస్లో మార్చేటప్పుడు కంపల్సరీ అక్కడ హెల్పింగ్ వర్బ్ అనేటువంటిది ఉంటుంది. హెల్పింగ్ వర్బ్ తర్వాత V3 ఉంటుంది. ఓకే, సో ఇది దీనికి సంబంధించినటువంటి ఇంట్రడక్షన్. అయితే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ను నేను రాశాను, ఒకసారి చూద్దాం చూడండి. నోట్ అయితే నోట్ ఏంటిదంటే, మనం యాక్టివ్ వాయిస్ నుంచి ప్యాసివ్ వాయిస్లోకి సెంటెన్స్ను మార్చేటప్పుడు జరిగేటువంటి మార్పు ఏముంటుంది? వాక్యం యొక్క అర్థంలో ఎటువంటి మార్పు జరగదు. అంటే ఒక సెంటెన్స్ యొక్క మీనింగ్లో ఎటువంటి మార్పు జరగదు అంటున్నాడు. For example, Rama killed Ravana, రాముడు రావణుణ్ణి చంపెను. ఇది సెంటెన్స్ యొక్క అర్థం. ఏది? యాక్టివ్ వాయిస్లో ఉన్నప్పుడు. అదే సెంటెన్స్ను మనం ప్యాసివ్ వాయిస్లో రాసినప్పుడు Ravana was killed by Rama. So దీని యొక్క అర్థం ఏమవుతుందంటే రావణుడు రాముని చేత చంపబడ్డాడు. ఓకే, సో ఇక్కడ ఈ సెంటెన్స్లో అయినా ఈ సెంటెన్స్లో అయినా చంపింది రాముడే, చంపబడ్డది రావణుడే. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే, యాక్టివ్ వాయిస్ నుంచి ప్యాసివ్ వాయిస్లోకి సెంటెన్స్ను మార్చేటప్పుడు మీనింగ్లో ఎటువంటి మార్పు జరగదు.
ఓకే, కానీ సెంటెన్స్ యొక్క స్ట్రక్చర్లో మార్పు జరుగుతుంది అని అంటున్నాడు. ఓకే, సో ఇక్కడ చూడండి, రామ కిల్డ్ రావణ, ఇది పాస్ట్ టెన్స్, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉన్నది. కానీ ఇక్కడికి వచ్చేకల్లా ప్యాసివైజ్లోకి వచ్చేకల్లా సెంటెన్స్ యొక్క స్ట్రక్చర్ చేంజ్ అవుతుంది. ఇక్కడ సబ్జెక్టు V2 object ఉంది, ఇక్కడనేమో ఆబ్జెక్టు వాజ్ అనేటువంటి హెల్పింగ్ వర్బ్ ఉంది, తర్వాత V3 ఉన్నది. సో ఈ విధంగా అంటే సెంటెన్స్ యొక్క స్ట్రక్చర్లో మార్పు జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో మొదటిది ఏంటిదంటే వాక్యం యొక్క అర్థంలో అంటే సెంటెన్స్ యొక్క మీనింగ్లో ఎటువంటి మార్పు జరగదు. రెండవది టెన్స్లో కూడా ఎటువంటి మార్పు జరగదు. ఇక్కడ కూడా ఇది కూడా గతంలో జరిగిన దాని గురించి చెప్తుంది. నెక్స్ట్ మూడో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటిదంటే ట్రాన్సిటివ్ వర్బ్ ఉన్నటువంటి సెంటెన్స్కు మాత్రమే ప్యాసివైజ్ ఉంటుంది, ప్యాసివైజ్లోకి మార్చడం జరుగుతుంది. అంటే వర్బ్ అనేటువంటిది ఏ వర్బ్ అయి ఉండాలి? ట్రాన్సిటివ్ వర్బ్ అయి ఉండాలి. ఒకవేళ ఇంట్రాన్సిటివ్ వర్బ్ కనుక ఉన్నట్లయితే వాటికి ప్యాసివ్ వైజ్లోకి మనం మార్చడానికి అవకాశం లేదు. మరి ట్రాన్సిటివ్ వర్బ్ అంటే ఏంటిది? ఓకే, ఇంట్రాన్సిటివ్ వర్బ్ అంటే ఏంటిది అనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఒక రెండు వాక్యాలను నేను ఇచ్చాను, గమనించండి. I eat, రెండవది I eat a mango. So ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఫస్ట్ దాంట్లో సబ్జెక్ట్ ఉంది, వర్బ్ ఉన్నది. ఇది సబ్జెక్టు, ఇది వర్బ్. సెకండ్ దాంట్లో సబ్జెక్ట్ ఉన్నది, వర్బ్ ఉన్నది, నెక్స్ట్ ఆబ్జెక్ట్ ఉన్నది. గుర్తుపెట్టుకోండి, సబ్జెక్టు వర్బ్ మాత్రమే ఉంటే అది ఏమవుతుందంటే ఇంట్రాన్సిటివ్ వర్బ్ అవుతుంది. ఒకవేళ సబ్జెక్టు వర్బ్ ఆబ్జెక్ట్ కనుక ఉంటే అది ట్రాన్సిటివ్ వర్బ్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, సబ్జెక్టు వర్బ్ మాత్రమే ఉంటే అది ఇంట్రాన్సిటివ్ వర్బ్ అవుతుంది. సబ్జెక్టు వర్బు ఆబ్జెక్టు కనుక ఉంటే అది ట్రాన్సిటివ్ వర్బ్ అనేటువంటిది అవుతుంది. అంటే ఇది ట్రాన్సిటివ్ వర్బ్, ఈ ఈట్ అనేటువంటిది. ఇక్కడున్న ఈట్ అనేటువంటిది ఇంట్రాన్సిటివ్ వర్బ్. సో ఇక్కడ ఆబ్జెక్ట్ లేదు కాబట్టి దీన్ని ప్యాసివైజ్లో మార్చడానికి అవకాశము లేదు. అదే ఇక్కడ ఆల్రెడీ ఇది ఉంది కాబట్టి దీన్ని ప్యాసివైజ్లో మార్చడానికి అవకాశం ఉంది. I eat a mango, mango is eaten by me, ఈ విధంగా ఇది మార్చడానికి అవకాశం ఉంది. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. అయితే ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటిదంటే యాక్టివైజ్ నుంచి ప్యాసివైజ్లోకి మార్చేటప్పుడు ఇక్కడ ఇచ్చినటువంటి ఈ నాలుగు టెన్స్లకు మనం ప్యాసివైజ్లో మార్చడానికి అవకాశం లేదు. అదేంటిదంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్కు మనం ప్యాసివైజ్లో మార్చడానికి అవకాశం లేదు. పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ చూడండి, present perfect continuous tense, past perfect continuous tense, future perfect continuous tense. ఈ విధంగా పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో మనకు మూడు ఉన్నాయి కదా, ఈ మూడింటిని మనం ప్యాసివైజ్లోకి మార్చడానికి అవకాశము లేదు. నెక్స్ట్ ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ కూడా ప్యాసివ్ వాయిస్లోకి మార్చడానికి అవకాశము లేదు. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇంకో చిన్న విషయం ఏంటిదంటే, మీరు Active Voice, Passive Voice నేర్చుకోవాలి అనుకుంటే తప్పకుండా మీకు టెన్సెస్ మీద అవగాహన అనేటువంటిది ఉండాలి. సో వీటి మీద అవగాహన కనుక లేకపోతే నా ఛానల్లో టెన్స్కు సంబంధించిన అన్ని వీడియోలు సింపుల్ వేలో ఎలా నేర్చుకోవాలో నేను చేసి పెట్టాను, అవి చూడగలరు. అదేవిధంగా ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియో చివరిలో నేను వాటిని ఇస్తాను, సో అక్కడ కూడా మీరు చూడొచ్చు. ఓకే, గుర్తుపెట్టుకోండి, పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లకు ప్యాసివైజ్ అనేటువంటిది ఉండదు. అదేవిధంగా ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ కూడా ప్యాసివైజ్ అనేటువంటిది ఉండదు. ఈ విషయాన్ని మీరు మైండ్లో పెట్టుకోవాలి. సో దీని తర్వాత ఇంకొన్ని విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ బేసిక్స్ నేర్చుకున్న తర్వాత వివిధ టెన్స్లలో మనం ఎలా సెంటెన్స్లను యాక్టివైజ్ నుంచి ప్యాసివైజ్లోకి మారుస్తాం అనేటువంటిది తెలుసుకుంటాం. సో వాటికంటే ముందు ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ మనం తప్పకుండా నేర్చుకొని ఉండాలి. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ నీకు నేను ఇప్పుడు అందిస్తున్నాను. ఇప్పుడు కొన్ని చూద్దాం. అయితే ఇంతకుముందు ఏ ఏ టెన్స్లు మారవో నేర్చుకున్నాం, వాటిని ప్యాసివైజ్లో మార్చకూడదో నేర్చుకున్నాం. ఇప్పుడు కొన్ని ప్రొనౌన్స్ ఉన్నాయి కదా, ఆ ప్రొనౌన్స్ అనేటువంటివి యాక్టివైజ్ నుంచి ప్యాసివైజ్లోకి మార్చేటప్పుడు కొన్ని చేంజెస్ జరుగుతాయి. ఇది ఏవి అంటే యాక్టివైజ్, ఇదేమో పీవి, ఇది ప్యాసివైజ్. ఏవి నుంచి పీవీలోకి మార్చేటప్పుడు ప్రొనౌన్లో జరిగేటువంటి మార్పులు చూద్దాం. ఐ మీగా చేంజ్ అవుతుంది, వి అజ్గా చేంజ్ అవుతుంది, యు యూగానే ఉంటుంది, దే దెమ్గా చేంజ్ అవుతుంది, హీ హిమ్గా చేంజ్ అవుతుంది, షీ హర్గా చేంజ్ అవుతుంది, ఇట్ ఇట్గా చేంజ్ అవుతుంది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంటే ఈ చేంజెస్ గురించి ఆల్రెడీ మనం ప్రొనౌన్ గురించి చెప్పుకునేటప్పుడు ఆల్రెడీ నేర్చుకొని ఉన్నాం, రైట్? సో మరొకసారి గుర్తు చేస్తున్నా, I me, we us, you you, they them, he him, she her, it it. So ఈ విధంగా ప్రొనౌన్లో మార్పు అనేటువంటిది జరుగుతుంది. అది ఎలా అంటే, ఇంతకుముందు ఒక సెంటెన్స్ అనుకున్నాం కదా, ఒకసారి ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. I eat a mango ఉన్నది, I eat a mango. ఇది ఏ వాయిస్ అంటే ఇది యాక్టివ్ వాయిస్, రైట్? దీన్ని ఇప్పుడు ప్యాసివ్ వాయిస్లో మార్చేటప్పుడు ఐ ఎలా చేంజ్ అవుతుందని చెప్పుకున్నాము, మీగా. సో మ్యాంగో, ఏ మ్యాంగో. ఈ రూల్స్ నేను తర్వాత చెప్తాను, కాకపోతే ఇక్కడ ప్రొనౌన్ ఎలా చేంజ్ అవుతుందో నేర్చుకుంటున్నాం ఇప్పుడు. A mango is eaten by I ఎలా చేంజ్ అవుతుందని చెప్పుకున్నాము? Me. A mango is eaten by me. So ఈ విధంగా ఐ అనేటువంటిది మీగా చేంజ్ అవుతుంది. ఓకే, సో ఇవి కూడా మీరు తప్పకుండా నేర్చుకోవాలి. సెంటెన్స్ రాగానే వాటిని వెంటనే అది ఎలా మారుతుందో గుర్తుపెట్టుకోవాలి. ఓకే, దీని తర్వాత ఇంకొన్ని విషయాలు నేర్చుకుందాం. ఇంతకుముందు మనం ఆల్రెడీ ఈ సెంటెన్స్ గురించి డిస్కషన్ చేసుకొని ఉన్నాం కదా, ఒకసారి చూద్దాం. రామ కిల్డ్ రావణ అంటే రాముడు రావణుడిని చంపెను. Ravana was killed by Rama. రావణుడు రాముని చేత చంపబడెను. చూడండి, చేత అనే అర్థం వచ్చేటువంటి సెంటెన్స్ గనక ఉంటే ఆ సెంటెన్స్ ప్యాసివ్ వాయిస్లో ఉన్నట్టు. ఓకే, చేత అనేటువంటి అర్థం వచ్చేటట్టు కనుక ఆ సెంటెన్స్ ఉంటే ఆ సెంటెన్స్ అనేటువంటిది ఏ వాయిస్లో ఉన్నట్టు? ప్యాసివ్ వాయిస్లో ఉన్నట్టు. అయితే ఇక్కడ గమనించండి, ఇక్కడ ఈ సెంటెన్స్కు ఈ సెంటెన్స్ అంటే ఈ సెంటెన్స్ను ఇది Active Voice sentence, ఇది passive voice sentence. So active voice నుంచి ప్యాసివ్ వాయిస్లో మార్చేటప్పుడు ఇప్పుడు ఏం నేర్చుకోబోతున్నాం అంటే Active Voice నుంచి ప్యాసివ్ వాయిస్లోకి మార్చేటప్పుడు జరిగేటువంటి చేంజెస్ గురించి నేర్చుకోబోతున్నాం. ఆ చేంజెస్ ఏంటిది? ఇక్కడ రామ ఉన్నది, అది ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇక్కడ ఉన్నది. అంటే సబ్జెక్ట్ ఏమైంది? ఆబ్జెక్ట్గా అయింది. తర్వాత వాజ్ కిల్డ్ అనేటువంటి హెల్పింగ్ వర్బ్స్ వచ్చేసినవి, ఇవి ఇక్కడికి వచ్చేసింది. నెక్స్ట్ రావణ, ఈ రావణ ఎక్కడుంది? ఇక్కడ. సో ఈ విధంగా ఇది సబ్జెక్టు, ఇది ఆబ్జెక్ట్, గుర్తుపెట్టుకోండి. ఇది సబ్జెక్టు, ఇది ఆబ్జెక్ట్. ఇక్కడ ఆబ్జెక్ట్ ఏమైంది? సబ్జెక్ట్గా అయింది. సబ్జెక్ట్ ఏమైంది? ఆబ్జెక్ట్గా అయింది. కన్ఫ్యూజ్ అవ్వకండి. ఈ రూలే ఇప్పుడు మనం నేర్చుకోబోతున్నాం. ఆ రూల్ ఏంటిదో ఒకసారి చెప్తా చూడండి. ఇది కనిపిస్తేనే బెటర్ ఏమో. Active Voice నుంచి ప్యాసివ్ వాయిస్లోకి మార్చేటప్పుడు పాటించాల్సినటువంటి నియమాలు, ఆ నియమాలు ఏంటిదో ఇప్పుడు ఒకసారి చూద్దాం. చూడండి, Active Voice యొక్క ఆబ్జెక్ట్ను ప్యాసివ్ వాయిస్లో సబ్జెక్ట్గా రాయాలి. ఇంతకుముందు అనుకున్నాం కదా, Active Voice యొక్క ఆబ్జెక్ట్ను ప్యాసివ్ వాయిస్లో సబ్జెక్ట్గా రాయాలి. టెన్స్కు అనుగుణంగా హెల్పింగ్ వర్బ్ రాయాలి. టెన్స్కు అనుగుణంగా అంటే ఇది పాస్ట్ టెన్స్. పాస్ట్ టెన్స్ను సూచించేటువంటి హెల్పింగ్ వర్బ్స్ ఏముంటాయి? వాజ్ లేదా వర్. సో ఆ టెన్స్కు అనుగుణంగా మనము వాజ్ కానీ వర్ కానీ ఉపయోగించాలి, అక్కడ ఉన్నటువంటి టెన్స్ అనుగుణంగా. ఇక్కడ పాస్ట్ టెన్స్ ఉంది కాబట్టి ఏం ఉపయోగించాను? వాజ్ అనే దాన్ని ఉపయోగించాను. రావణ ఉంది కాబట్టి వాజ్ అని ఉపయోగించాను. సో ఇది ఫస్ట్దేమో Active Voice యొక్క ఆబ్జెక్ట్ను సబ్జెక్ట్గా రాయాలి. రెండోదేమో వాజ్ అనే ఇక్కడ హెల్పింగ్ వర్బ్ అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి టెన్స్కు అనుగుణంగా మార్చాలి. ఇది సెకండ్ది. మూడోది తప్పకుండా V3 రూపాన్ని వ్రాయాలి. తప్పకుండా వెర్బ్ యొక్క మూడో రూపాన్నే రాయాలి. ఇక్కడ ఉన్నటువంటి వెర్బ్ ఏంటిది? V2. ఇక్కడ ఏమైంది? V3 అయింది. సో V3 అనే రూపాన్ని రాయాలి. సో దీని తర్వాత బై అనేటువంటి బై అనేటువంటి ప్రిపోజిషన్ను రాయవలసి ఉంటుంది. వెర్బ్ తర్వాత బై అనేటువంటి ప్రిపోజిషన్ను రాయాలి. తర్వాత లాస్ట్ రూల్ ఏంటిదంటే యాక్టివైజ్లో ఉన్నటువంటి సబ్జెక్ట్ను, యాక్టివైజ్ యొక్క సబ్జెక్ట్ను ఆబ్జెక్ట్గా రాయాలి. ఇగో యాక్టివైజ్లో ఉన్న సబ్జెక్ట్ను ఆబ్జెక్ట్గా రాయడం జరిగింది. సో ఈ 5 రూల్స్ను కనుక మీరు గుర్తు పెట్టుకుంటే అది ఎంత పెద్ద సెంటెన్స్ అయినా మీరు ఈజీగా అవలీలగా చేయగలుగుతారు. అవి ఒకసారి రూల్స్ మళ్ళీ చెప్తాను. యాక్టివైజ్ యొక్క ఆబ్జెక్ట్ను ప్యాసివైజ్లో మనం సబ్జెక్ట్గా రాస్తాం. టెన్స్కి అనుగుణంగా హెల్పింగ్ వర్బ్ను రాస్తాము. V3 రూపాన్ని, వర్బ్ యొక్క థర్డ్ ఫామ్ను ప్యాసివైజ్లో రాస్తాము. ఓకే, అందులో V1 ఉండని, V2 ఉండని, V3 ఉండని, మనం ప్యాసివైజ్లో మార్చేటప్పుడు మాత్రం తప్పకుండా V3నే రాస్తాం. నెక్స్ట్ బై అనేటువంటి ప్రిపోజిషన్ రాయాలి వర్బ్ తర్వాత. తర్వాత యాక్టివైజ్లో ఉన్నటువంటి సబ్జెక్ట్ను ఇక్కడ మనం ఆబ్జెక్ట్గా రాసుకుంటాం. ఈ మూడు రూళ్ళు మనము ఈ 5 రూల్స్ను మనం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఒక కండిషన్ ఉన్నది. ఆ కండిషన్ ఏంటిదంటే ఈ విధంగా టు గనక ఉన్నట్లయితే, నౌన్కు ముందు టు గనక ఉన్నట్లయితే అవి ప్యాసివైజ్లోకి మార్చబడవు. గుర్తుపెట్టుకోండి, ఇది ఇంపార్టెంట్. ఇటువంటి బిట్టే ఎగ్జామ్లో అడుగుతుంటాడు. I go to school. So ఇటువంటి టూతో ఉన్నటువంటి సెంటెన్స్ కనుక ఇచ్చినట్లయితే వాటిని ప్యాసివైజ్లోకి మార్చడం జరగదు. నో ప్యాసివ్ ఫామ్ అని మనం టిక్ చేసుకోవాలి ఆప్షన్. ఓకే, ఇది యాక్టివైజ్ నుంచి ప్యాసివైజ్ అంటే యాక్టివైజ్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అంటే వాయిస్ అంటే ఏంటిది, ఆ వాయిస్లో రకాలు ఏంటివి, అదేవిధంగా మార్చేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి ఇప్పుడు మనం నేర్చుకున్నాం. దీని తర్వాత వివిధ టెన్స్లలో ఉన్నటువంటి యాక్టివైజ్ని మనం ప్యాసివైజ్లోకి ఎలా మారుస్తాం అనే విషయాన్ని ఇప్పుడు మనం నేర్చుకుంటాం. ఇంతకుముందు మనం యాక్టివైజ్ సెంటెన్స్ను ప్యాసివైజ్లోకి మార్చేటప్పుడు జరిగేటువంటి చేంజెస్ గురించి నేర్చుకున్నాం. ఇప్పుడు ఆయా టెన్స్లలో ఉన్నటువంటి యాక్టివైజ్ను ప్యాసివైజ్లోకి ఎలా మారుస్తామో చూద్దాం. సో సింపుల్ ప్రజెంట్ టెన్స్లో కనుక ఒక సెంటెన్స్ ఉంటే ఆ సెంటెన్స్ను మనం ప్యాసివైజ్లోకి మార్చేటప్పుడు స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఆబ్జెక్ట్ రాయాలి, తర్వాత యామ్, is, are అనే హెల్పింగ్ వర్బ్స్ను తీసుకోవాలి, V3 ఫామ్ను రాయాలి, బై అనే ప్రిపోజిషన్ రాయాలి, తర్వాత సబ్జెక్ట్ రాయాలి. సో ఇది దీనికి ఉన్నటువంటి రూల్ అనమాట. అయితే ఇక్కడ నేను ఆల్రెడీ ఒక సెంటెన్స్ ఇచ్చాను, I write a letter. ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉన్నటువంటి సెంటెన్స్. సో దీన్ని ఇప్పుడు మనం ప్యాసివ్లోకి మారుద్దాం. మార్చేటప్పుడు ఏం చేయాలి? ఆబ్జెక్ట్ రాయాలి. ఇక్కడ ఆబ్జెక్ట్ ఏంటిది? A letter. A letter తర్వాత యామ్, is, ఆర్లలో ఇక్కడ ఉన్నటువంటి సబ్జెక్ట్కి అనుగుణంగా తీసుకోవాలి. ఏ లెటర్ కాబట్టి is, a letter is, తర్వాత V3, రైట్కు V3 written, a letter is written. తర్వాత బై అనే ప్రిపోజిషన్, బై. I ఎలా చేంజ్ అవుతుందని నేర్చుకున్నాం ఇంతకుముందు, me. I write a letter, దాని ఇది యాక్టివ్ వాయిస్. ప్యాసివ్ వాయిస్లోకి మార్చేటప్పుడు a letter is written by me. ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్కి సంబంధించి. సో ఇంకో సెంటెన్స్ను చూద్దాం. She teaches English. She teaches English. So first ఏం చేయాలి? ఆబ్జెక్ట్ను సబ్జెక్ట్గా రాయాలి, ఇంగ్లీష్. తర్వాత suitable helping verbs am, is, ఆర్లలో English is, తర్వాత V3 టీచ్కు టాట్, ఇంగ్లీష్ is taught. తర్వాత బై, బై అనేటువంటి ప్రిపోజిషన్ she హర్గా చేంజ్ అవుతుందని మనం నేర్చుకున్నాం. English is taught by her. She teaches English. English is taught by her. ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్కు సంబంధించింది. ఇప్పుడు ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్కు సంబంధించిన యాక్టివ్ వాయిస్ను ప్యాసివ్ వాయిస్లోకి ఎలా మార్చాలో చూద్దాం. ఇక్కడ ఉన్నటువంటి రూల్ చూడండి, స్ట్రక్చర్. ఆబ్జెక్ట్ రాయాలి, యామ్, is, are అనేటువంటి హెల్పింగ్ వర్బ్ను సబ్జెక్ట్కి అనుగుణంగా తీసుకోవాలి. ఇక్కడ అదనంగా మనం బీయింగ్ అనే దాన్ని యాడ్ చేయాలి. బీయింగ్ ఎందుకు యాడ్ చేస్తామంటే ఇప్పుడు వర్బ్కు ఇందులో ఇంగ్ ఫామ్ ఉంటుంది కదా, ఈ ఇంగ్ ఫామ్ను రిమూవ్ చేసి ఇంగ్ ఫామ్ ప్లేస్లో మనం బీయింగ్ అనే దాన్ని రాస్తాం. Okay, right. తర్వాత V3 కామన్గా రాస్తాము, బై ప్రిపోజిషన్ సబ్జెక్ట్. సో ఇక్కడ సెంటెన్స్ చూడండి, we are singing a song. So ఇందులో ఆబ్జెక్ట్ ఏంటిది? A song. So a song తర్వాత ఇక్కడ ఆర్ ఉంది, కానీ ఇక్కడ మనం సాంగ్ కాబట్టి ఈజ్ రాస్తాం. ఏ సాంగ్ is తర్వాత being, being, a song is being singing, సింగింగ్కి సంగ్. తర్వాత బై అనే ప్రిపోజిషన్ రాయాలి కదా, బై. తర్వాత సబ్జెక్ట్, సబ్జెక్ట్ వి ఉంది కాబట్టి us. We are singing a song. A song is being sung by us. ఇది ప్యాసివ్ ఫామ్. ఎందులో? ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉన్నటువంటి ప్యాసివ్ వాయిస్కు మనం, సారీ, యాక్టివ్ వాయిస్కు మనం ప్యాసివ్లో మార్చేటప్పుడు ఈ విధంగా మార్చవలసి ఉంటుంది. దీని తర్వాత ఇంకొక సెంటెన్స్ చూద్దాం. Boys are making kites. So ఇందులో ఆబ్జెక్ట్ ఏంటిది? కైట్స్. కైట్స్ తర్వాత హెల్పింగ్ వర్బ్ రాయాలి కదా, ఇది ప్లూరల్ కాబట్టి ఆర్. కైట్స్ are తర్వాత being, kites are being making ఉంది ఇక్కడ, దాని V3 made. Kites are being made తర్వాత బై, మేడ్ బై బాయ్స్కు బాయ్స్.
Kites are being made by boys. ఇది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్కు సంబంధించినటువంటి యాక్టివ్ వాయిస్లో ఉన్నటువంటి సెంటెన్స్ను ప్యాసివ్ వాయిస్లోకి మార్చడం. దీని తర్వాత నెక్స్ట్ చూద్దాం, ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్. ఈ టెన్స్లో ఉన్నటువంటి సెంటెన్స్ను మనం ప్యాసివ్ వాయిస్లో మార్చేటప్పుడు ఆబ్జెక్ట్ రాయాలి, హ్యాస్ లేదా have subject అనుగుణంగా రాయాలి, బీన్ రాయాలి, V3 రాయాలి, బై రాయాలి, సబ్జెక్ట్ రాయాలి. So Rajani has given me a present. So ఇక్కడ ఆబ్జెక్ట్ ఏంటిది? Present. Okay, right. A present తర్వాత హ్యాస్కు ఇక్కడ ప్రజెంట్ సింగులర్ కాబట్టి హ్యాస్, ఏ ప్రజెంట్ హ్యాస్ తర్వాత ఏం రాయాలి? బీన్, బీన్ తర్వాత V3, give, given ఉంది కదా, given. A present has been given me by తర్వాత బై రాయాలి కదా, బై ఇక్కడ ఏముంది? రజనీ, రజనీకి Rajani. A present has been given me by Rajani. Okay, next I have eaten a mango. నేను ఒక మ్యాంగో తిన్నాను. ఇది యాక్టివ్ వాయిస్. దీన్ని ప్యాసివ్ వాయిస్లోకి మార్చేటప్పుడు ఆబ్జెక్ట్ ఏంటిది? A mango, A mango. తర్వాత ఏం రాయాలి? హ్యాస్ కానీ హ్యావ్ కానీ. సో మ్యాంగోకి ఏమొస్తుంది? హ్యాస్. ఏ మ్యాంగో హ్యాస్ తర్వాత been, been. Next V3, ఈటెన్కు eaten. A mango has been eaten తర్వాత బై, I ఎలా చేంజ్ అవుతుంది? మీ, సారీ మీ. గమనించండి, I have eaten a mango, నేను ఒక మ్యాంగో తిన్నా ఇప్పుడే. ఇప్పుడు a mango has been eaten by me, నా చేత మ్యాంగో తినబడింది. ఇది ప్యాసివైజ్, రైట్? నెక్స్ట్ ఇంకొక సెంటెన్స్ చూద్దాం. సింపుల్ పాస్ట్ టెన్స్కు సంబంధించిన సెంటెన్స్. ఈ సెంటెన్స్ను ప్యాసివ్లోకి మార్చేటప్పుడు object, was or were, V3, by, subject. So ఈ స్ట్రక్చర్స్ అనేటువంటి ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఒకటి నేర్చుకుంటే చాలు, మిగిలిన అన్నీ కూడా సేమ్ ప్యాటర్న్ ఉంటాయి. Next, she broke the glass. ఇందులో ఆబ్జెక్ట్ కదా మనం ఫస్ట్ పాయింట్ అవుట్ చేయాల్సింది. ఆబ్జెక్ట్ ఏంటిది? The glass. Next the glass, was వర్లలో was, the glass was తర్వాత ఏం చేయాలి? V3, break, broke ఉంది కదా, broken. The glass was broken తర్వాత బై రాయాలి. నెక్స్ట్ she ఉంది కాబట్టి her. She broke the glass, ఆమె గ్లాసును బ్రేక్ చేసింది. The glass was broken by her, glass ఆమె చేత పగలగొట్టబడింది, right? Next past continuous tense.
ఈ టెన్స్లో ఉన్నటువంటి పాస్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉన్నటువంటి సబ్జెక్ట్ను మనం ప్యాసివ్లోకి మార్చేటప్పుడు ఆబ్జెక్ట్ రాయాలి, వాజ్ are వర్ రాయాలి, బీయింగ్ రాయాలి, V3 రాయాలి, బై రాయాలి, సబ్జెక్ట్ రాయాలి. సో ఇందులో ఆబ్జెక్ట్ ఏంటిది? ఏ సాంగ్, ఏ సాంగ్ తర్వాత వాజ్ కానీ వర్ కానీ. సో ఇక్కడ సాంగ్ సింగిల్ కాబట్టి వాజ్ వస్తుంది. A song was, next being, next V3, sing V3 ఏంటిది? Sung. A song was being sung. తర్వాత బై రాయాలి, తర్వాత షీకు her. She was singing a song. A song was being sung by her. Next past perfect tense. ఈ టెన్స్లో నుంచి ప్యాసివేజ్లోకి మార్చేటప్పుడు ఆబ్జెక్ట్ రాయాలి, హ్యాడ్ రాయాలి, been, V3, by, subject. So ఇక్కడ ఆబ్జెక్ట్ ఏంటిది? The parcel, the parcel. Next had been, had been. Next V3, sent, sent. The parcel had been sent. Next by, by they ఎలా మారుతుందని నేర్చుకున్నాము? Them. The parcel had been sent by them. Next past perfect tense, sorry simple future టెన్స్కు సంబంధించి నేర్చుకుందాం. సింపుల్ ఫ్యూచర్ ఈ టెన్స్కు సంబంధించి ఆబ్జెక్ట్లకు మార్చేటప్పుడు, సారీ ప్యాసివేజ్లోకి మార్చేటప్పుడు ఆబ్జెక్ట్, షల్ are will, తర్వాత బీ రాయాలి, V3, by subject. Okay, so I shall finish you. So ఇక్కడ ఆబ్జెక్ట్ ఏంటిది? You. You shall or will ఏదన్నా రాయొచ్చు ఇక్కడ. సో కామన్గా విల్ వస్తుంది కాబట్టి will, you will. Next be, be, you will be, V3 ఫినిష్కు finished, you will be finished. Next by, I ఎలా చేంజ్ అవుతుంది? Me. You will be finished by me. Next future perfect tense, ఇది లాస్ట్ చివరిది. ఇది ఒకసారి చూద్దాము. ఈ టెన్స్లో ఉన్నటువంటి సెంటెన్స్ను ప్యాసివ్లోకి మార్చేటప్పుడు object, shall or will, have been, V3, by, next subject. So ఇక్కడ ఆబ్జెక్ట్ ఏంటిది? The work. So the work తర్వాత షెల్ are will, ఇందులో will, the work will have, ఇక్కడ have been ఉంది కదా, have been కంప్లీటెడ్కు కంప్లీటెడ్ బై ఈ విధంగా టుమారో వచ్చినప్పుడు కంప్లీటెడ్ బై టుమారో. నెక్స్ట్ మళ్ళీ బై రాసి బై they ఏమవుతుంది? దెమ్గా మారుతుంది. సో ఇవి యాక్టివ్ వాయిస్కు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషను. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.